Welcome to my Rama Rajyam channel. నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. కమాన్ కమిటీలతోనే కూటమి అంతు చూద్దాం అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల నియోజకవర్గంలో రాజకీయ వేడి ఊపు అందుకుంటూ ఉంది. ఒకవైపు తెలుగుదేశం పార్టీ తమదైన శైలిలో ముందుకు నడుస్తూ ఉంది. మరోవైపు వైకాపా పార్టీ కూడా ముందడుగు వేసేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంది. తెలుగుదేశాన్ని ఎటులై ఎటు ఎటైనా సరే దీటు కొనాలి, వైకాపాను ఏటైనా సరే దీటు కొనాలి అని తెలుగుదేశం. ఈ విధమైన రాజకీయ పోరాటం సంసిద్ధానికి రంగానికి సిద్ధం అవుతూ ఉన్నారు ఇరు పార్టీలు. అది ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం అంటే కీలక నియోజకవర్గం కదా. ప్రస్తుత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, నువ్వా నేనా పులివెందుల్లో అన్న కోణంలో రాజకీయాన్ని శాసించే పనిలో పడ్డారు. అందులో భాగంగా బీటెక్ రవి దూసుకు వెళ్తూ ఉన్నాడు. వైకాపా పార్టీ నేతలను చేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. సాగునీరు అంటున్నాడు, తాగునీరు అంటున్నాడు, రైతులకు గిట్టుబాటు ధర అంటున్నాడు. పులివెందుల నియోజక ఓటర్లను ఆకట్టుకునేందుకు
Black Friday.
Telugu Desam ప్రయత్నం తెలుగుదేశంది.
In these, who will be Sona?
అటు తర్వాత వైకాపా వైకాపా విషయానికి వస్తే గతంలో
Is that white uh,
కోటి సంతకాల సేకరణ, మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయా చేస్తున్నారు అంటూ
Sona? Uh, some sent their pics in that I I got.
కోటి సంతకాల సేకరణ, అటు తర్వాత ఇక చేసేది లేక ఆ కార్యక్రమం ముగించుకున్న తర్వాత కోటి సంతకాల తతంగం ముగిసిన తర్వాత ఇంకొక కార్యక్రమాన్ని చేపట్టారు.
Haditi and Reddy. Yes, Hadi.
అది ఏమిటి అంటే గ్రామ కమిటీలు, వార్డుల కమిటీలు వివిధ గ్రామాల్లో సింహాపురం మండలం అయితేనేమి, లింగాల మండలం అయితేనేమి, ఇతర మండలాలు అయితేనేమి కమిటీలను ఏర్పాటు చేసే కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉన్నారు వైసీపీ నేతలు.
Or else four years back. Their names also mentioned.
మండల నాయకులు కావచ్చు, పట్టణానికి సంబంధించిన నాయకులు కావచ్చు, జిల్లాకు సంబంధించిన నాయకులు కావచ్చు, కమిటీల మీద దృష్టి సారించారు. ఇంకేముంది, పులివెందుల పట్టణంలో కూడా వివిధ వార్డులలో కలయతిరుగుతూ ఉన్నారు. ఇరవై ఐదు వార్డు అయితేనేమి, ఆ తర్వాత ఈరోజు ముఖ్యంగా ఐదవ వార్డు అయితేనేమి, ఐదవ వార్డులో మాజీ కౌన్సిలర్ అయినటువంటి నాగరాజు సమక్షంలో
Seven, is she?
మున్సిపల్ మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి వైఎస్ మనోహర్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి
A team lead.
Vallepu వరప్రసాదులు తమ అనుచర గణంతో ఐదో వార్డులోకి వెళ్ళారు. ఐదో వార్డులో కమిటీల సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
Of you.
ఆ వార్డుకు సంబంధించిన కమిటీలను ఎన్నుకునే విషయంపై దృష్టి సారించారు. అందులో భాగంగా వైస్ చైర్మన్ అయినటువంటి వైఎస్ మనోహర్ రెడ్డి ఈ సమావేశంలో మాట్లాడినట్లు ఉంది. మనం కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలి అంటే, కూటమి ప్రభుత్వాన్ని మనం శాసించాలి అంటే ముఖ్యంగా కమిటీలతోనే సాధ్యం అవుతుంది.
If we say, so they will tell they.
వారి ఎత్తులను పై ఎత్తులను చిత్తు చేసే కమిటీలు మనకు అవసరం అనే కోణంలో మనోహర్ రెడ్డి మాట్లాడారు. కమిటీలు ముందుకు సాగాలి, పార్టీ బలోపేతానికి కృషి చేయాలి, వైకాపా పార్టీని ముందుకు నడిపించాలి. మన నాయకుడు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అందరం కలిసి పనిచేద్దాం, కూటమి ప్రభుత్వాన్ని కూల్చేద్దాం, కూటమి ప్రభుత్వం అంతు చూద్దాం. మన లక్ష్యం కూటమి ప్రభుత్వ వైఖరి, అటు తర్వాత కూటమి ప్రభుత్వం యొక్క పథకాలు, అటు తర్వాత కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్లు అన్నీ కూడా ప్రజల చెంతకు తీసుకుని వెళ్దాం. తీసుకొని వెళ్ళాలి అంటే సరైన కమిటీలు ఉండాలి, కమిటీ సభ్యులు ఉండాలి. పార్టీకి బలం కమిటీ సభ్యులే కదా. ఈ కమిటీ సభ్యులు చాకచక్యంగా పనిచేస్తే కూటమి ప్రభుత్వాన్ని కూల్చేయవచ్చు అనే కోణంలో పులివెందుల్లో, పులివెందుల మున్సిపాలిటీలో వివిధ వార్డుల్లో ఈరోజు ఐదవ వార్డులో కలియ తిరుగుతూ ఉన్నారు వైసీపీ నేతలు.
Mm, yeah, sure.
చూద్దాం వారి కార్యక్రమాలు వారివి, వీళ్ళ కార్యక్రమాలు వీరివి.
Mm-hmm. Why the teachers
ప్రజలను ఎవరు ఏ విధంగా ఆకట్టుకుంటారో వేచి చూద్దాం. మీ senior journalist Derangula Krishnaiah.
in children so much.
నమస్తే.